ఫ్రెండ్స్, శ్వాస అయితే ఆడటం లేదు. చుట్టూ మంచు కొండలు, కింద చూస్తే వేల అడుగుల లోతు. మేము ఇప్పుడు ఉన్నది సాహసమైన చోటు కాదు, KedarnathGlacier మధ్యలో. ఈ సాహసం సక్సెస్ అవుతుందా లేదో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టు ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మన వీడియోస్ మీ వరకు చేరుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi, welcome back to MountRudra9Vlogs channel. Present మనం తమ్నెల్లో మీరు చూసే ఉంటారు, ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం అనేది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్రజెంట్ మనం కేదార్నాథ్ ఆలయం వెనుక ఉండే ముందు భాగంలో ఉన్న గ్లేషియర్ని మీకు చూపించబోతున్నాను అనమాట. ఒక పక్క దట్టమైన మంచు వర్షం కురుస్తూ ఉన్నదనమాట. మీరు ఈ ట్రెక్కింగ్ చేయాలంటే కంపల్సరీగా మీరు వామ్ హీటర్స్ కానీ లేదా మంచి బ్లాంకెట్స్, జాకెట్స్ కానీ మీరు తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. టెంపుల్లో మాత్రం ట్రెడిషనల్ డ్రెస్ మాత్రం వేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే టెంపుల్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి మనం ట్రెడిషనల్ ధోతితో కానీ లేదా చుడీదార్స్తో కానీ మంచి శారీస్తో కనుక మీరు టెంపుల్లోకి ఎంట్రన్స్ అయితే మంచి ఆరా అనేది మీకు వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఒక పక్క దట్టమైన మంచు వర్షంతో కూడినటువంటి కేదార్నాథ్ టెంపుల్ ట్రెక్కింగ్ అనేది నేను చేయబోతున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ ట్రెక్కింగ్ చేసిన యొక్క ఫీలింగ్ మీకు ఎలా ఉందో నాకు షేర్ చేయండి. అలాగే ఎంతమంది 2026లో చేయబోతున్నారో నాకు కమెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. అలాగే అందమైన మనం గ్లేషియర్ వైపు వెళ్తున్నాం అనమాట. ఇక్కడ గాలిలో ఆక్సిజన్ చాలా తక్కువ, ప్రతి అడుగు ఒక సవాల్ అనమాట విసురుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, మీలో ఎంతమంది కేదార్నాథ్ వెళ్ళాలని ఉంది లేదా ఇప్పటికే వెళ్ళిన వాళ్ళు ఉంటే అక్కడ మీకు నచ్చిన విషయం ఏమిటో ఈ కింద కమెంట్స్ రూపంలో పిన్ చేయండి, అలా కమెంట్స్ చేయండి. అన్నీ నేను చదువుతాను కంపల్సరీగా. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత స్లిప్పరీగా ఉందో రూట్ అనేది. సో జాగ్రత్తగా వెళ్ళడం మన కర్తవ్యం అనమాట. ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరు చెప్పలేము, ఆ భగవత్ ఇచ్చ అనమాట. సో మన ప్రికాషన్స్ మనం సేఫ్టీగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వర్షాకాలం చాలా హెవీగా మనకి ఫ్లడ్స్ రావడం వల్ల మంచు కొండ చర్యలు పడుతూ ఉంటాయి. సో జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంటుంది అనమాట.
ఈ ట్రెక్కింగ్ చేయాలంటే, కేదార్నాథ్ ట్రెక్కింగ్ చేయాలంటే April to May best visit. అలాగే జూన్, అక్టోబర్, సెప్టెంబర్లో చాలా మంచి ఉంటుందన్నమాట. జూలై కూడా చాలా కన్వీనియంట్. జూన్లో మాత్రం హెవీ వర్షాలు, ఆగస్ట్ ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో మనం ట్రెక్కింగ్ ఎప్పుడు చేయాలనేది మనం కంప్లీట్గా నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం ప్రికాషన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంది. ట్రెక్కింగ్ బ్యాగ్స్ ఎలా చూస్ చేసుకోవాలి, ఎలాంటి షూస్ చూస్ చేసుకోవాలి, ఇలాంటివన్నీ మనం చూస్ చేసుకోవాలి. సో వీటి గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. అయితే ప్రస్తుతానికి మనం ఈ గ్లేషియర్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ గ్లేషియర్ గురించి నేను వివరిస్తాను అనమాట. మనం కేదార్నాథ్కి వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఒక గ్లేషియర్ వస్తుంది, సెకండ్ ఒక గ్లేషియర్ అనేది మనకు తగులుతుంది. ఫస్ట్ గ్లేషియర్ అంతగా నాకైతే ఏమనిపించలేదు. మీకు ఏమైనా బాగుందనుకుంటే నాకు కామెంట్స్ రూపంలో చేయండి. సెకండ్ గ్లేషియర్ అయితే నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఆ సెకండ్ గ్లేషియర్ మీకు చూపించడం జరుగుతుంది అనమాట ఈ వ్లాగ్లో. సో మీ ఇంకా ఆలస్యం చేయకుండా నేను దాని గురించి వివరిస్తూ ఉంటాను అనమాట. ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉంది ఈ మంచు వర్షం, ఒక పక్క దట్టంగా, ఒక పక్క డోలీల్లోంచి ఇలా తీసుకువెళ్తూ ఉంటున్నారు అనమాట టెంపుల్ పైకి. కొంతమంది ఇంకా టెంపుల్ దర్శనం అయిన తర్వాత ఇంకా రివర్స్ అనేది మనం గమ్యం చేరుకోవాలి కాబట్టి ప్రయాణం మొదలు పెడుతుంటారు. కానీ నిజమైన సాహసయాత్ర అంటే ఇదే అనమాట కేదార్నాథ్. అది కూడా చూస్తున్నారు కదా విజువల్స్లోని, అక్కడ కనిపిస్తున్నది అదే మంచు గ్లేషియర్ అనమాట, ఫస్ట్ గ్లేషియర్. ఇదైతే నాకు అంతగా ఏమనిపించలే, కానీ కొంతమంది ఔత్సాహికులు మాత్రం వెళ్ళడం జరిగిందనమాట. ఫోటోషూట్స్ ఇలాంటి రకరకాలవి చేస్తూ ఉన్నారు, రీల్స్ ఇలాంటివి చేస్తున్నారు. నాకైతే అంతగా ఏం లేదు, కానీ నేనైతే ప్రకృతిని అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను. ప్రకృతిని ఎంజాయ్, నేచర్ ఎంజాయ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే పింగ్ చేయండి నన్ను కమెంట్స్ రూపంలో. ఇంకా మా మదర్ ముందుకు వెళ్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ దట్టమైన వర్షం పడుతుంది అనమాట హెవీగా రిటర్న్ అవుతూ ఉంటే. సో నేను ఈ వ్లాగ్ నేను ఇక్కడ ఈ గ్లేషియర్ గురించి చూసి ఆశ్చర్యపోయాను కాబట్టి నేను మీకు షూట్ చేసి మీకు చూపించడం జరుగుతుంది అనమాట. ఈ గ్లేషియర్ కోసం నేను దానికోసం వివరిస్తాను అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇదే ఫస్ట్ గ్లేషియర్ అనమాట. ఈ గ్లేషియర్ అయితే నాకు అంతగా ఏమనిపించలేదు. మీకేమైనా బాగుంది అని అనిపించినట్టయితే ప్లీజ్ కమెంట్ చేయండి. అంత స్నోగా అండ్ గ్లేషియర్ అయితే అంతగా ఎగ్జైట్మెంట్ అయితే నాకు కనిపించలేదు ఈ గ్లేషియర్, ఫస్ట్ గ్లేషియర్. కాకపోతే కొంచెం బ్రౌనిష్గా ఉంది. కాకపోతే ఈ కేదార్నాథ్ ట్రెక్కింగ్లోని హార్సెస్ మీద ఇంకా ఐరన్ రాడ్స్ ఇలా తీసుకెళ్తూ ఉన్నారనమాట అక్కడ మన కన్స్ట్రక్షన్స్ కోసం. సో వీటిని గురించి కేర్ తీసుకొని ప్రభుత్వం మంచి కేర్ తీసుకొని ఇంకొంచెం ఫాస్ట్ టెక్నాలజీ కనుక మనకి యూస్ చేస్తూ ఉంటే కనుక ఈ యానిమల్ బర్డెన్ అనేది మనకు చాలా తగ్గుతుంది.
ఉత్తరాఖండ్ పీపుల్ కానీ చాలా అంటే చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు, పొలైట్గా ఉన్నారు. మనకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా వాళ్ళు తక్షణం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కేదార్నాథ్ ట్రెక్కింగ్లో మనకి ఎలాంటి హెల్ప్ కావాలన్నా, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు. అండ్ ఫుడ్ విషయంలో అయితే కొంచెం డిమాండింగ్గా ఉంటుంది. ఎందుకంటే హయ్యర్ యాటిట్యూడ్కి వెళ్ళేటప్పుడు ఫుడ్ కాస్ట్ అనేది పైకి వెళ్ళేటప్పుడు కొంచెం హైగా ప్రైస్ అనేది ఛార్జ్ చేస్తారు. కానీ వర్తబులే అని నేనైతే నా పరంగా నేను చెప్తాను. ఎందుకంటే ట్రెక్కింగ్ చేశాను ఆల్రెడీ, దాని యొక్క కష్టం మనకు తెలుస్తుంది కాబట్టి, ఎవరైతే ట్రెక్కింగ్ చేస్తారో వాటి యొక్క కష్టం విలువలు తెలుస్తుంది కాబట్టి అంతగా ఏమనిపించదు. బట్ వాటర్ బాటిల్ కాస్ట్ అయితే 100 రూపీస్ ఉంది. వాటర్ బాటిల్కి అంత తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మంచు కొండల్లో వచ్చేటువంటి స్వచ్ఛమైన నీరు మనకి జలప్రసాదం అయితే మనకు ఉంటుంది కాబట్టి స్వీకరించవచ్చు. ఎటువంటి అనారోగ్యాలకైతే గురి కామన్నమాట. తప్పనిసరిగా మనం తీసుకోవచ్చు కంపల్సరీగా. ఎటువంటి ఏమి మనకి ఎలర్జీస్ కానీ ఇలాంటివి ఏమి రావన్నమాట. ఈ బుడ్డోడైతే నేను ఒక నియర్లీ ఒక పావు గంట సేపు నేను వీటితో కాసేపు మాట్లాడుతూ అలా ట్రెక్కింగ్ చేసుకుంటూ చాలా బాగా చక్కగా మాట్లాడాడు అనమాట హిందీలోని. నేను అలా హిందీలోనే మాట్లాడుకుంటూ, ఇంగ్లీష్లోనే హిందీ ఇంగ్లీష్ లేకపోతే లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటూ వచ్చాను అనమాట. చూస్తున్నారు కదా, పైన చూస్తే వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. Top of the Kedarnath trekking వ్యూలో మంచుకొండ ఒక పక్క, ఈ స్టెప్స్ ఇలా, కానీ స్టెప్స్ అయితే స్లిప్పరీగా ఉన్నాయి. అండ్ కొంచెం మంచి ట్రెక్కింగ్ షూస్ అయితే మనం యూస్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇంకా ఆలోచన చేయకుండా ఇంకా చాలా బ్రీతింగ్ అయితే కొంచెం కష్టంగా ఉంది లైట్గా. కాకపోతే నాకు నార్మల్, ఎందుకంటే ప్రాణాయామం రెగ్యులర్గా చేస్తూ ఉంటాను కాబట్టి ప్రాబ్లం లేదు. చూస్తున్నా కదా ఎంత వ్యూ అయితే చాలా బాగుంది. సెకండ్ గ్లేషియర్ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంది. ఇంక దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను అనమాట. ఎలా ఉందో మీరే చెప్పండి, కమెంట్స్ రూపంలో తెలియచేయండి. చూడండి, ఈ గ్లేషియర్ పైన నడుస్తూ కలిగే అనుభూతే వేరు. ఆ శివుని ఆశీస్సులు ఉంటే కానీ ఇక్కడి వరకు మనం రాలేము. అలాగే ఈ మంచు కొండల ప్రకృతి అద్భుతం చూడలేము కనుక మన కంటితో ఏదైతే చూడగలుగుతామో దాన్ని మనం నమ్ముతాం కనుక చూడండి. ఈ గ్లేషియర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మధ్యలో వ్యూ కాకపోతే 2024లో ఇది 24 కాదు సారీ 25లో నేను ట్రెక్కింగ్ చేస్తూ వచ్చిన నెక్స్ట్ డే ఇది ట్రాజడీ జరిగింది. చాలామంది ఒక 13 మెంబర్స్ ఎంతో ప్రాణాలు కోల్పోయి ఉన్నారు. సో ఇటువంటి గ్లేషియర్స్ తగిలేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మనం ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఫోటో సెషన్స్ కానీ వీడియో సెషన్స్ కానీ ఇలాంటివి కొంచెం అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ప్రజలు అందరికీ ఆ వ్యూ పాయింట్స్ చూడాలని ఉంటుంది. కాకపోతే మనం జాగ్రత్తలు మనం ఉండాలి కాబట్టి మనం ఈ గ్లేషియర్స్ వచ్చేటప్పుడు కొంచెం కొండ చర్యలు పడేటప్పుడు కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటూ సేఫ్టీగా మనం ముందుకు ట్రెక్కింగ్ అనేది సాగాలి. సో ఈ గ్లేషియర్ అయితే నేను ఇలా చూపిస్తున్నాను అనమాట. ఆ వాటర్ ఫ్లో అది ఉంది కదా, ఆ వాటర్ దగ్గర నుంచి 2025లోనే మనకి వాటర్ ఫ్లో ఈ గ్లేషియర్ హోల్లోంచి ఫ్లడ్ లాగా వచ్చి మనకి అనేక మంది ఒక 13 మంది అలా ప్రాణాలు కోల్పోయారనమాట. సో జాగ్రత్తగా వెళ్ళండి చూసుకొని, అంతే. ఇంకా చెప్పగలిగింది ఇంకేం లేదు. ఆల్రెడీ అందరికీ చెప్పే ఉంటారు, ప్రతి వీడియోలో చెప్పే ఉంటారు. సో నేను ఎక్కువగా చెప్పను. కాకపోతే వ్యూ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే నా వీడియోలు మీకు వరకు చేరుతాయి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మరిన్ని సాహసయాత్రల కోసం మన ఛానల్ MountRudra9Vlogsని సబ్స్క్రైబ్ చేసుకోండి. హర్ హర్ మహాదేవ్. ఇంకా సెలవు తీసుకుంటున్నాను.